ఏం పేరండి మీది?
మహేందర్,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జగదపేట.
ఓకే, ఏంటండి మీ ప్రాబ్లం ఏంటి?
నడుము నొప్పి, కాళ్ళు గుంజడం, కాళ్ళు లాగటం, తిమ్మిరి, L five Sciatic,
Okay, disc problem, disc bulge, L four L five, sciatica problem. నడు నడుము నొప్పి ఒక కాలు లాగుతుంది.
కాళ్ళు లాగటం.
ఎప్పటి నుంచి ఉంది ఈ ప్రాబ్లం మీకు?
రెండు నెలల నుంచి.
రెండు నెలలు. ఇంతకుముందు ఎక్కడ చూపించారా మరి?
కరీంనగర్ అటు పోయినాం కానీ మెడిసిన్ తీసుకున్నాం. మెడిసిన్ తీసుకున్నప్పుడు తక్కువ ఉంటుంది, మళ్ళీ వస్తుంది, అందుకని
వర్క్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంది.
పెయిన్ వస్తుంది.
ఓకే, మెడిసిన్ వాడినప్పుడు ఎలా ఉండే మరి?
తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ రావడం మళ్ళీ ఎప్పటిలాగానే ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎవరి ద్వారా వచ్చారు? ఎవరు చెప్తే వచ్చినారు మీరు?
మా చిన్నమ్మ వాళ్ళు వచ్చి వాళ్ళకి తక్కువ అవడం వల్ల నేను రావడం జరిగింది.
సో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారా?
తీసుకున్నామండి పదిహేను రోజులు.
ఎన్ని రోజులు తీసుకున్నారు? ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు దాదాపు తగ్గిపోయింది.
ఓకే, ఎంత పర్సెంట్ తగ్గింది హండ్రెడ్లో?
అందులో దాదాపు వన్ పర్సెంట్ ఉంది.
ఓకే, వన్ పర్సెంట్ ఉంది. Ninety nine percent ninety nine percent cover అయిపోయింది.
nine percent తగ్గింది. ఇంకా Fifteen second.
Okay, fifteen sittings. Okay, ఇప్పుడు ఎలా అనిపించింది మీకు ట్రీట్మెంట్? ఎలా చేశారు, ఎలా ఉంది? ఏం ట్రీట్మెంట్, ఏమేమి ట్రీట్మెంట్ చేశారు మీకు?
చాలా Cupping,
Cupping therapy, acupuncture, disc decompression therapy,
disc decompression, acupuncture
so ఇవన్నీ అదంతా ఎలా అనిపించింది నాకు ట్రీట్మెంట్ మీకు?
చేశారు. ఇక్కడ చాలా బాగుంది, మంచిగా అనిపించింది.
ఓకే, మీలాగా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి మీరేమైనా సజెషన్ చెప్పండి.
ఇక్కడికి రండి, దాదాపు తగ్గిపోతుంది ఇక్కడికి వస్తే.
ఓకే okay ఓకే
మాలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా మంచి ట్రీట్మెంట్ అందుద్ది.
ఓకే సో ఇప్పుడు మీ ఓవరాల్గా మీ బాడీ ఎలా అనిపిస్తుంది? ఫీలింగ్ ఎలా ఉంది? ఫస్ట్కి ఇప్పటికి తేడా ఎలా ఉంది?
ఇప్పుడు దాదాపు నార్మల్ అనిపిస్తుంది. ఇప్పుడు
నార్మల్ అనిపిస్తుంది. ఎనర్జీ ఎనర్జెటిక్ లాగా అనిపిస్తుందా? ఫస్ట్ బాడీ అంతా వీక్ ఉండే కదా.
బాగా వీకుండే, నడవంగా ఇబ్బంది అనిపిస్తుండే.
ఓకే, ఇప్పుడు అలా ఏం లేదు.
ఏం ఇప్పుడు ఏం లేదు, కాళ్ళని ఫ్రీ అయిపోయింది, నడుము కూడా ఫ్రీ అయిపోయింది.
ఓకే, ఫ్రీ అయిపోయింది. ఓకే అండి, thank you.
Thank you.